తెలంగాణలో ఉన్న సంపదను అన్ని వర్గాల ప్రజలకు దామాషా ప్రకారం పంచడమే తెలంగాణ రాజ్యాధికారం పార్టీ లక్ష్యమని ఆ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. వరంగల్ జిల్లాలో పర్యటనలో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు మల్లన్నకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలను సమర్పించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ ప్రజలను రాజ్యాధికారంలోకి తీసుకురావడమే తమ లక్ష్యమని, తెలంగాణ ప్రజలు బానిస పార్టీల నుండి విముక్తి కావాలని అమ్మవారిని ప్రార్థించామని, తెలంగాణ ప్రజలకు సమాన వాటా కల్పించడమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ లక్ష్యమని మల్లన్న పేర్కొన్నారు.
ఇవాళ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రకటన జరిగిన తర్వాత ఆ ప్రకటన సమావేశం అనంతరం మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో భద్రకాళి అమ్మవారి దర్శనం కోసం మేమందరం కూడా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో పనిలో పనిగా ఇక్కడ ఇదే వరంగల్లో ఈ కాకతీయులు ఈ సామ్రాజ్యంలోనే మొదటి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం హరిత హోటల్లో. సో కాబట్టి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక విముక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. అదే విషయాన్ని ఆ భద్రకాళి అమ్మవారి ముందు కోరుకోవడం జరిగింది. మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలని, అందరూ సమాన వాటాలు పొంది అందరూ సంతోషదాయకంగా ఉండాలని మేము అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మేము తప్పకుండా ఆ దిశగా ముందుకు వెళ్తాం. అమ్మవారి ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకెళ్ళబోతా ఉంది. మిత్రులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలను రాజ్యాధికారంలోకి తీసుకురావడమే ఈ పార్టీ ప్రధాన ఉద్దేశం.